హలో, నేను C S Rao. Telangana chief secretary Shanti Kumari గారు, ఆవిడ perfect I A S, senior I A S. K C R గారి టైంలో ఆవిడ చీఫ్ సెక్రటరీగా బాధ్యతలు స్వీకరించారు. అప్పట్లో సోమేష్ కుమార్ వివాద వివాదాలు చుట్టుముట్టినటువంటి క్రమంలో ఆ వివాదాల నడుమ సోమేష్ కుమార్ చీఫ్ సెక్రటరీ పదవిని వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాంటి సమయంలో శాంతి కుమార్ గారిని చీఫ్ సెక్రటరీగా అప్పట్లో నియమించింది కేంద్ర ప్రభుత్వం, కేసీఆర్ గారి ఎంపిక కూడా. అయినప్పటికీ ఆవిడకున్నటువంటి డిసిప్లైను, ఆవిడకున్నటువంటి నిజాయితీ, ఆవిడకున్నటువంటి టైం సెన్స్ కానీ, పరిపాలనలో ఉండేటువంటి అనుభవం కానీ, ఇవన్నీ గుర్తించినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆవిడనే చీఫ్ సెక్రటరీగా కొనసాగించారు. ఈ నెలాఖరికి ఆవిడ పదవి విరమణ చేయబోతూ ఉన్నారు. ఆవిడ మొత్తం కెరీర్ కనుక తీసుకుంటే ఎక్కడ ఒక్క బ్లాక్ స్పాట్ కూడా ఉండదు. ప్రత్యేకించి వ్యక్తిగతంగా నాకు కూడా తెలుసు, ఆవిడ ఒకప్పుడు పంచాయతీరాజ్ కమిషనర్గా ఉండేవాళ్ళు. ఆ టైంలో నేను పత్రికలో పనిచేసేవాడిని, ఒక పత్రికలో జర్నలిస్ట్గా. అప్పుడు పంచాయతీరాజ్ శాఖలో ఉండేటువంటి వార్తలు సేకరించడానికి వెళ్ళేవాడిని. ఆ సందర్భంగా శాంతికుమారి గారి గురించి, ఆవిడ నిజాయితీ గురించి, ఆవిడ డిసిప్లిన్ గురించి ఆవిడ తోటి ఉన్నటువంటి సహచర సిబ్బంది నాకు చెప్పేవాళ్ళు. బహుశా ఏ ఐఏఎస్ గురించి కూడా అంత మంచిగా ఉండదేమో, బహుశా అలా పర్ఫెక్ట్గా ఐఏఎస్కి న్యాయం చేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే కొంతమంది లిస్టు తీసుకుంటే ఆ లిస్టులో ఖచ్చితంగా ముందుంటారని చెప్పి శాంతికుమార్ గారి గురించి చెప్పొచ్చు. నేనైతే ఒక సీనియర్ జర్నలిస్ట్గా నా మొత్తం ఎంటైర్ కెరియర్లో కనిపించినటువంటి ఐఏఎస్, ఐపీఎస్ నిజాయితీ పరుల్లో ఆవిడ కూడా ఒక్కళ్ళు అని చెప్పి నేను చెప్పగలను, ఎలాంటి సందేహం లేదు. ఆవిడ ఇప్పుడు రిటైర్ అవుతున్నారు. అయితే ఇటీవల కాలంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఇష్యూ వచ్చినప్పుడు ఆవిడ గురించి సుప్రీంకోర్టు జడ్జి ఒక కామెంట్ చేశారు. ఆ కామెంట్ విన్న తర్వాత నాకు కూడా బాధ కలిగింది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి అసలు ఏం జరుగుతుంది, దాన్ని కనుక ఆపకపోతే అక్కడే పక్కనే ఉండేటువంటి చెరువు దగ్గర జైలు కట్టించి ఆ జైల్లో పెట్టాల్సి వస్తుంది అనేటువంటి కామెంటు చేశారు ఆ judge, supreme court judge. Chief సెక్రటరీగా ఉన్నటువంటి శాంతికుమార్ గారి గురించి. యాక్చువల్గా జడ్జిలకంటూ కూడా పరిమితులు ఉంటాయి. జడ్జి కామెంట్స్ అనేవి అసలు యాక్చువల్గా బయటికి రాకూడదు, జడ్జి కామెంట్ కూడా చేయకూడదు. ఆన్ డాక్యుమెంట్ ఏదైనా ఉండాలి. ఆయన ఏదైతే వాద ప్రతివాదాలు విన్న తర్వాత భావిస్తారో లేదా తీర్పు ఇవ్వాలనుకుంటున్నారో, ఆర్డర్ ఇవ్వాలనుకుంటున్నారో అది ఆన్ పేపర్ ఉండాలి. కామెంట్స్ అనేవి గతంలో ఉండేవి కాదు, కానీ ఈ మధ్యకాలంలో జడ్జి కామెంట్స్ ఎక్కువగా హైలైట్ అవుతున్నాయి మీడియాలో.
గత కొంతకాలంగా కూడా. అలా హైలైట్ అయినటువంటి కామెంట్లో ఇది ఒకటి. ఆ కామెంట్ చూసిన తర్వాత అసలు చీఫ్ సెక్రటరీ శాంతికుమార్ గారి గురించి ఆయనకి ఏం తెలుసు, ఎందుకు ఆ విధంగా కామెంట్ చేశారు అంటే, జైల్లో పక్కనే శాంతికుమార్ గారిని, అంటే చీఫ్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి శాంతికుమార్ గారిని జైల్లో పెట్టడానికి పెట్టాలి కాబట్టి అక్కడ జైలు కట్టిస్తాము అనే యాంగిల్లో ఆయన మాట్లాడారు. అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఆయన ఒక రిపోర్టు ఇచ్చి అక్కడ పనులు ఆపు అని చెప్పి ఆర్డర్ ఇస్తూ చేసినటువంటి కామెంట్ అనమాట. అది ఆన్ పేపర్ కాదు, మౌఖికంగా. సో ఆ కామెంట్ చూసిన తర్వాత నేను కొంచెం జడ్జెస్ ఇలా కామెంట్ చేయటం మంచిదా కాదు కదా అనేటువంటి భావన కలిగింది. ఇదే అంశాన్ని వీకెండ్లో రాధాకృష్ణ గారు ఆంధ్రజ్యోతి ఆయన కూడా మెన్షన్ చేశారు. బట్ అక్కడ శాంతికుమారి గారు ఉండబట్టి నాకు అది బహుశా ఏంటి ఇలా అన్నారు చీఫ్ సెక్రటరీని జడ్జి అనే ఫీలింగ్ కూడా కలిగి ఉండొచ్చు. వేరే చీఫ్ సెక్రటరీ ఇప్పుడు సోమేష్ కుమార్ గారు లాంటి చీఫ్ సెక్రటరీ ఉన్నట్టయితే బహుశా ఈయన ఏదో చేసి ఉంటాడు, అందుకని రియాక్ట్ అయి ఉంటాడు జడ్జి అని చెప్పి అనుకు అనుకుంటానికి అవకాశం ఉండేది. బట్ ఎనీహౌ ఎవరున్నా కానీ చీఫ్ అక్కడ చీఫ్ సెక్రటరీగా అలాంటి కామెంట్స్ జడ్జెస్ కొంచెం ఆచితూచి చేస్తే బాగుండేదేమో. బట్ శాంతికుమార్ గారు చీఫ్ ఇప్పుడు చీఫ్ సెక్రటరీగా ఉన్నారు కాబట్టి ఇంకా ఎక్కువగా అది సెన్సిటివ్గా ఫీల్ అయ్యాను నేను కూడా వ్యక్తిగతంగా. ఆవిడ ఏం చేశారు కాబట్టి జైలు కట్టించాల్సి వస్తుంది, ఆవిడ జైల్లో పెట్టండి అని చెప్పి అన్నారండి. పైగా ఆవిడ నిజాయితీ పరురాలు, నిజాయితీగా పరిపాలన అందించేటువంటి ఐఏఎస్లో ఆవిడ ముందు వరుసలో ఉంటారు. సో అలాంటి శాంతికుమార్ గారు ఇప్పుడు రిటైర్ అవుతున్నారు ఈ నెలాఖరికి. మరి ఆమె సేవలను ఏ విధంగా ఉపయోగించుకోవాలనుకుంటుంది తెలంగాణ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అంటే, రెండు రోజుల క్రితం రాజ్యాంగ పదవుల నియామకానికి సంబంధించినటువంటి ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు, అలాగే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. దానికి సహజంగా ప్రతిపక్ష నేతను కూడా ఆహ్వానిస్తారు, కేసీఆర్ గారిని కూడా ఆహ్వానించారు. కాకపోతే కేసీఆర్ గారు రాలా, గైర్హాజరయ్యారు. అయితే ఆ మీటింగ్లో తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఒకటేంటంటే, తెలంగాణ సమాచార శాఖ కమిషనర్, ప్రధాన కమిషనర్గా శాంతికుమార్ గారిని నియమించాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇది వాస్తవంగా అభినందించాల్సినటువంటి అంశం. ఆవిడ్ని తెలంగాణ సమాచార శాఖ ప్రధాన కమిషనర్గా నియమించడం అనేది నిజంగానే ఆవిడ సేవలను గుర్తించారు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి భావించాలి మనం. అలాగే తెలంగాణ ప్రభుత్వం కూడా గుర్తించింది అని చెప్పి మనం అనుకోవడానికి అవకాశం ఉంది. వాస్తవంగా ఈ మధ్యకాలంలో మనకు ఐఏఎస్లు, ఐపీఎస్ల మీద, అలాగే కొంతమంది ఉన్నతాధికారుల మీద పార్టీల పరమైనటువంటి రంగు బలంగా పులుముకుంటుంది. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో అయితే వన్ సైడ్ అధికార యంత్రాంగం అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇటు తెలుగుదేశం పార్టీకి అన్నట్టుగా పనిచేస్తూ ఉన్నారు. బట్ అలాంటి వాతావరణం తెలంగాణలో లేకపోవడానికి ప్రధానమైన కారణం చీఫ్ సెక్రటరీ శాంతికుమార్ గారు అని చెప్పి అనుకోవచ్చు. శాంతికుమారి గారు తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా పనిచేశారో అంతకంటే ముందు పనిచేసినటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వంలో కూడా అలానే పనిచేశారు. సో కాబట్టి పార్టీలకు అతీతంగా అసలు పార్టీలకి, పార్టీ నేతలకి, లేదంటే ఇతర ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ లేదా ఇతర ఇతర ప్రజాప్రతినిధులు ఏమాత్రం పక్షపాతంగా ఉన్నారు అనేటువంటి అనుమానం కూడా రాకుండా ఆవిడ నిజాయితీగా పారదర్శకంగా పనిచేశారని చెప్పేసి అనుకోవచ్చు. అందుకే ఆవిడకి సమాచార శాఖ ప్రధాన కమిషనర్గా ఆవిడకి అవకాశం కల్పిస్తూ ఆవిడ సేవలు తీసుకుంటున్నారు. మరి ఆవిడ ప్లేస్లో ఎవరు వస్తున్నారు తెలంగాణ చీఫ్ సెక్రటరీగా అనేటువంటి ఒక చర్చ గత కొంతకాలంగా జరుగుతుంది. ఆవిడ ప్లేస్లో రామకృష్ణ గారు వస్తున్నారు, రామకృష్ణారావు గారు వస్తున్నారు. ఈ రామకృష్ణారావు గారు సీనియర్ ఐఏఎస్ శాంతికుమారి గారి తర్వాత. సో ఆయనకి అవకాశం వస్తుంది. ఆయనకి సంబంధించినటువంటి నియామక నియామకం జరగబోతుంది. దానికి సంబంధించిన ఉత్తర్వులు కూడా త్వరలోనే రాబోతున్నాయని చెప్పి తెలుస్తుంది. ఆయన కూడా ఆల్మోస్ట్ వివాదాలకు దూరంగా ఉంటారు, వివాద రహితులుగా ఉంటారు. సో రామకృష్ణారావు గారిని ఎంపిక చేసేటువంటి అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తూ ఉంది. సో రాబోయేటువంటి రోజుల్లో మరి ఆయన ఎంపిక ఉంటుందా లేదంటే చివరి నిమిషంలో ట్విస్ట్ ఏమైనా నెలకొంటుందా? కారణం ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, సెంటర్లోనేమో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే సీనియారిటీ ప్రకారం ఒక లిస్ట్ అయితే పంపిస్తుంది. ఆ లిస్టులో ఉండేటువంటి వాళ్ళని ఒకళ్ళని ఫైనల్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. సాధారణంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రాతి ఏదైతే ప్రాధాన్యత ఇస్తుందో ఆ ప్రాధాన్యత ప్రకారమే కేంద్ర ప్రభుత్వం కూడా ఉంటుంది. బట్ ఇక్కడ బీజేపీ ఏతర రాష్ట్రం ఇది, బీజేపీ ఏతర పరిపాలన పాలిత రాష్ట్రం తెలంగాణ. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి వీళ్ళు ఎంపిక చేసేటువంటి లిస్టులో కనీసం ముగ్గురిని ఎంపిక చేసి పంపిస్తారు సీనియారిటీ వైజు. సో ఆ ముగ్గురులో మరి రామకృష్ణారావు గారిని కేంద్ర ప్రభుత్వం కూడా యాక్సెప్ట్ చేస్తుందనంటే వివాదరహితునిగా ఉన్నారు కాబట్టి బహుశా ఆయన్నే చీఫ్ సెక్రటరీగా ఎంపిక చేసేటువంటి అవకాశం ఉంది. సో శాంతికుమారి గారి తర్వాత రామకృష్ణారావు గారు తెలంగాణ చీఫ్ సెక్రటరీ కాబోతున్నారు. ఆవిడికి తెలంగాణ సమాచార శాఖ ప్రధాన కమిషనర్ అవకాశం లభించబోతుంది. మరి వీళ్ళిద్దరి విషయంలో మీకు ఉన్నటువంటి అభిప్రాయం ఏంటనే తెలియజేయచ్చు. Thank you.